Hi friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. అలాగే ఈరోజు వీడియోలో వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకొచ్చిన ఐటమ్స్ కొన్ని మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు కదా, అక్క వెస్టేజ్లోనే ఐటమ్స్ తీసుకుంటున్నారా, మళ్ళీ డీమార్ట్లో తీసుకుంటున్నారా ఐటమ్స్ అనేసి కొంతమంది నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లో పర్సనల్గా కొన్ని మెసేజెస్ పెడుతున్నారు అన్నట్టు. అందుకోసం ఇంకా అందరికీ చూపిద్దామనేసి నేను డీమార్ట్లో తీసుకొచ్చిన ఐటమ్స్ చూపిస్తాను. వెస్టీజ్లో మనకు గ్రాసరీస్, పప్పులు, ఉప్పులు, చింతపండు, కారపొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవేవి దొరకవు ఫ్రెండ్స్. ఓన్లీ మనకు డైలీ వాడుకునే ఐటమ్స్ సబ్బు, సర్పు, shampoo, paste, cooking oil, tea పొడి, కాఫీ పొడి, బండలు తుడిచే లిక్విడ్, బోల్దమ్మే లిక్విడ్, ఇట్లా మనం డైలీ వాడే ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇవే కాదు అండి, వెస్టీజ్లో దాదాపు నాలుగు వందల యాభై ప్లస్ ప్రొడక్ట్స్ ఉంటాయి. అంటే కేటగిరీ కేటగిరీస్ వైజ్గా ఉంటాయి అన్నట్టు. అందులో మనకు నచ్చినవి మనం చూస్ చేసుకొని తీసుకోవచ్చు. మేము దాదాపు వెస్టీజ్లో యూస్ చేయని ఐటమ్స్ చాలా వరకు తక్కువ ఉన్నాయండి. అన్ని ఐటమ్స్ యూస్ చేస్తున్నాము. సప్లిమెంట్స్, తర్వాత ఇంట్లో వాటర్ ప్యూరిఫైయర్, అలాగే వెస్టీజ్లో హోమ్ నీడ్స్, తర్వాత అగ్రికల్చర్ యూస్ చేసాము. అండ్ ఇంకా బైక్లో వేసుకునే ఇంజిన్ ఆయిల్ యూస్ చేసాము. ఎయిర్ ప్యూరిఫైయర్ ఒకటి యూస్ చేయలేదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను డీమార్ట్లో కొన్ని ఐటమ్స్ స్పెషల్గా తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ నాకు బిల్లు కూడా ఈసారి ఫైవ్ థౌజండ్ ప్లస్ అయింది. చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత. అది కూడా నేను దాదాపు ఇంత ముందుకు తెచ్చుకున్నప్పుడు వన్ థౌజండ్ టూ థౌజండ్ మాత్రమే తెచ్చుకునేదాన్ని. అంటే ఇందులో వెస్టీజ్లో ఐటమ్స్ తీసుకుంటున్నాను కదా, టూ థౌజండ్ అవుతున్నాయి నాకు మంత్లీ మంత్లీ. మిగతా టూ థౌజండ్ సేవ్ అవుతాయి కదా, ఆ సేవ్ అయిన డబ్బులతోనే నేను వెస్టీ అది ఐడి అది సారీ డీమార్ట్లో ఐటమ్స్ తీసుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఎందుకు ప్రత్యేకించి చూపిస్తున్నానా అంటే, నేను డీమార్ట్లో కొన్ని స్పెషల్ ఐటమ్స్ కూడా తీసుకొచ్చుకున్నాను ఫ్రెండ్స్. అవి మీతో షేర్ చేయడానికి నేను ఇంకా ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. డీమార్ట్లో రెగ్యులర్గా ఏం చేస్తానంటే నేను ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, తర్వాత మినప్పప్పు, తర్వాత గోధుమ పిండి, అలాగే మైదా పిండి, అలాగే ఇంకా షుగరు, తర్వాత ఇంకా ఎండుమిరపకాయలు, తర్వాత ఇంకా కొన్ని ఏమైనా పప్పు, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు దాదాపు ఊరు నుంచే తెచ్చుకుంటాను. ఈ మూడు ఐటమ్స్. కారపొడి, చింతపండు కూడా నాకు ఊరు నుంచి వస్తాయి. పచ్చళ్ళు కూడా అన్నీ ఊరు నుంచి వస్తాయి. ఇంకా మసాలాలు అయితే నేను బయట ఏమి యూస్ చేయను, అన్నీ కూడా నేనే రెడీ చేసుకుంటాను ఇంట్లో మసాలాలు. తర్వాత ఇంకేం వాడతాను నేను, ఇంకా మ్యాగీ అయితే కంప్లీట్గా బంద్, కూల్ డ్రింక్స్ బంద్. మా ఇంట్లో దాదాపు చాలా ఐటమ్స్ నేను బంద్ చేశాను వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత వాటి గురించి తెలుసుకొని. సబ్బులు అయితే ఇంకా మాకు అన్నీ ఇందులోనే దొరుకుతాయి కాబట్టి బయటవేమీ వాడట్లేదు. ఇంకా పిల్లలకు కొన్ని బిస్కెట్లు వాళ్ళకి నచ్చినవి బిస్కెట్లు కూడా నేను ఇప్పుడు పార్లేజీ బిస్కెట్, ఇంకా కొన్ని కొన్ని బిస్కెట్లు ఉన్నాయి కదా, అవి కూడా అవాయిడ్ చేశాను. ఇంకా ఇదేమో మా వారు తీసుకొచ్చారు, మామ్స్ మ్యాజిక్. మా వారు పాలల్లో వేసుకొని తింటారు అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు. ఇది పిల్లల కోసం. ఇంకా పెద్దది తీసుకొచ్చాను, ఒక్కొక్క తీసుకొచ్చాను ఎందుకనేసి ఆఫర్ ఉంటాయి కదా ఇవి, ఇది తీసుకొచ్చాను. తర్వాత మనకు టీ బిస్కెట్స్ అంటారు కదా, ఇవి ఆల్రెడీ ఓపెన్ చేసాము మేము, చాలా వరకు అయిపోతుంది. ఎందుకంటే నేను మీటింగ్లలో పట్టుకోబోతున్నా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయనప్పుడు అక్కడికి వెళ్ళినాక అర్జెంటుగా తిన్నాను ఒక నాలుగైదు బిస్కెట్లు బ్యాగులు వేసుకొని వెళ్ళామనుకోండి, మనం తింటే కడుపు నిండితే అయిపోతుంది, నీళ్ళు తాగితే అది.
ఇంకా ఇది ఇది వాళ్ళకి కూడా తెచ్చుకున్నారు పిల్లలు, ఒకటి తీసుకొచ్చిన. దీంతో పాటు ఇంకా స్క్రబ్బర్లు బోల్ తోమేటివి అండ్ మురమురాల ప్యాకెట్. ఇదైతే ఖచ్చితంగా నేను తెచ్చుకుంటానండి, నాకు ఇది మస్ట్ మా ఇంట్లో. మధ్యలో కొన్ని రోజులు బంద్ చేసిన, మళ్ళీ ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్ నుంచి కంటిన్యూగా తీసుకొస్తున్నా. ఎందుకంటే ఇది ఎందుకు తెస్తున్నానంటే ప్రత్యేకించి నాకు ఇది మురమురాలు చాలా ఇష్టం అండి. ఉప్పు కారం కలుపుకొని ఇందులో ఉల్లిపాయ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నాకు కాంపిటీషన్గా వర్షితు ఇందులో ఉప్పు కారం ఉల్లిపాయ, దీంతో పాటు ఇందులో మనకు బూందీ ఉంటుంది కదా, బూందీ తర్వాత ఇంకా ఇట్లా అటుకులలో వేసుకునే చుడువా ఉంటుంది కదా, అది అన్నీ మొత్తం మనకు బయట మిక్స్ చేసి ఇస్తారు కదా, అట్లా వేసుకొని వాడు నిమ్మకాయ పిండుకొని మరీ తింటాడు. నేను గింత బుక్తే వాడు ఇంత బుక్తాడు, నాకంటే డబల్ తీసుకుంటాడు అన్నట్టు. అందుకే తొందర అయిపోతుంది. యాక్చువల్గా రెండు తీసుకొచ్చేదాన్ని ప్రతి నెల, ఈ నెల ఇంకా ఒకటే తీసుకొచ్చాను. ఇది అయిపోయినాక మళ్ళీ తెద్దామనేసి, ఎందుకంటే స్టో మనం స్టాక్ పెట్టుకుంటే బాగా అనిపిస్తలేదు, అందుకే తీసుకురాలేదు. ఇది ఒకటి మురమురాల ప్యాకెట్. ఇది బియ్యం పాలలు అంటాం మేమైతే, బోల్ ప్యాలలు అంటారు. ఇంకా మాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు ఈ బోల్ ప్యాలలు తినడం అన్నట్టు. మా ఇంట్లో కలిసేటప్పుడు చాలామంది తినేటప్పుడు చూసాము. మా బాబు కూడా ఉప్పు కారం మసాలా సూపర్ కలిపేవాడండి. దీనికి ఉప్పు కారం ఫస్ట్ ఆయిల్ వేసి కలిపిన తర్వాత ఉప్పు కారం వేసి కలిపేవాడు. ఈ చిట్కా బాపు నేర్పింది, ఎందుకంటే అట్లా కలిపితేనట మంచిగా కలుపుతుందట, ఆయిల్ కూడా తక్కువ పడుతుందంట. ఫస్ట్ ఉప్పు కారం వేసి తర్వాత నూనె వేసారనుకోండి ఎక్కువ ఆయిల్ పడుతుంది. అట్లా కాకుండా ఫస్ట్ నూనె వేసి మురముర అలా కలిపిన తర్వాత ఉప్పు కారం వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనకు మనం ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. నేను రైస్ బ్రౌన్ ఆయిలే వాడుతాను దీనికి, నాకు చాలా ఇష్టం. నాకు టైంపాస్ కానప్పుడు వీడియోలు ఎడిటింగ్ చేసేటప్పుడు అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు నేను ఎప్పుడు తింటానే ఉంటాను. నాకు అప్పుడప్పుడు వీలైతే బాక్స్లో కూడా పెట్టుకెళ్తాను, అక్కడ మీటింగ్లలో కూడా తింటూ ఉంటాను. మా ఫ్రెండ్స్ అందరూ చూసి నవ్వుతూ ఉంటారు, ఇవి తెచ్చుకుంటావు ఏంటంటే నాకు చాలా ఇష్టం ఇవి చిన్నప్పటి నుంచి అని చెప్పాను. ఇంక ఉల్లిపాయ వేసుకుని తింటే అద్దరిపోద్ది. మీరు అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వర్షిత్ వేసుకున్నట్టు మీరు కూడా వేసుకోవచ్చు. నేను చూపిస్తాను వర్షిత్ వేసుకునేటప్పుడు ఒక షార్ట్ షేర్ చేస్తాను మీకు కంపల్సరీ, ఓకేనా ఫ్రెండ్స్? ఇది దీంతో పాటు ఇది ఆలు బుర్జీ తెచ్చుకున్నాడు. వర్షిత్కి ఎప్పుడు కొనియము, చాలా తక్కువ ఇది కొనిచ్చుడు కూడా, ఎప్పుడో ఒకసారి. ఇది కూడా అందులో మిక్స్ చేస్తాడు వాడు. మనకి ఇది ఇష్టం అన్నట్టు ఆలు బుర్జీ. నాకు ఈ స్మెల్లే నచ్చదు అండి ఆలు బుర్జీ, ఇది మంచిది కాదనిపిస్తుంది నాకు, ఓకే. అందుకే ఎప్పుడు తేను, ఎప్పుడో ఒకసారి ఇట్లా తీసుకొస్తా ఇది. ఇంకా దీంతో పాటు మా వారేమో పోపు వేయడానికి అటుకులు తీసుకున్నాడు. అటుకులు సూపర్ పోస్తారు మా వారు. ఇది బయట తెచ్చారు, డీమార్ట్లో కాదు, ముందే చెప్తున్నాను. కిలో తీసుకొచ్చారు, కానీ నేను రోజు పాలల్లో చాయ్లో వేసుకుంటున్నాను కదా, అయిపోతున్నాయి. మా ఆయన అటుకులు మరగోసే వరకు నేను కంప్లీట్ చేసేస్తాను. దీంతో పాటు సేమ్ మళ్ళీ ఇంకో చిన్న బిస్కెట్లు, టీ బిస్కెట్లు అంటారు కదా, ఇంక ఇవి ఓపెన్ చేయలే, అవి అయిపోయినాక ఇవి ఓపెన్ చేద్దామనేసి ఆగామన్నట్టు. టీ బిస్కెట్లు. ఇంకా ఇదేమో పిల్లలు తీసుకొచ్చుకున్నారు మిల్కీ మిస్ట్, వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికో గిఫ్ట్ ఇవ్వడానికట. దీంతోపాటు ఇంకా ఐటమ్స్ కూడా ఉన్నాయి చూపిస్తా.
ఇక తర్వాత నేను అన్నీ తీసుకొచ్చుకున్నా ఇంట్లోకి కావాల్సినవి. పప్పులన్నీ అయిపోయాయి. ఇదేమో ఎండుమిరపకాయలు కనిపిస్తున్నాయి కదా. తర్వాత పప్పులు, అది పోహా అటుకులు. పిల్లలకి మధ్యలో క్విక్గా నేను తొందరగా చేసి పెట్టే ఐటమ్ ఇది అండి. చాలా తొందర అయిపోతుంది పోహా, ఏమి టిఫిన్ లేనప్పుడు. దీంతో పాటు మినప్పప్పు. ఇంటి ముంగట కూడా అమ్మొస్తే కొంటాను, మునుపు ఎక్కువ అట్లే కొనేదాన్ని, కానీ ఇప్పుడు టైం ఉండట్లేదు కదా, నేను ఇంట్లో ఉండట్లేదు కదా, అందుకే కొనలేదు. తర్వాత ఇంకా ఇది వచ్చేసి ఉప్మా రవ్వ. పిల్లలు ఎక్కువ తినట్లేదు ఉప్మా, అందుకే ఇక మేము కూడా అవాయిడ్ చేసాం. మేము కూడా ఎక్కువ తినట్లేదు కాబట్టి ఎక్కువ తేలే. ఇదేమో ఇడ్లీ రవ్వ, ఆల్రెడీ కొంచెం కొంచెం ఉన్నాయి ఇంట్లో, అందుకే ఎక్కువ తక్కువ తేలేదు అన్నట్టు చూసి తెచ్చుకున్నా కొన్ని కొన్ని. మళ్ళీ ఇది వచ్చేసి ఎండుమిర్చి, అది పాతది ఇది కొత్తది. ధనియాలు కూడా తీసుకొచ్చుకున్నా అండి. వీటితో పాటు ధనియాల పొడి కంపల్సరీ నాకు అవసరం. వీటితో పాటు ఇంకా బిర్యానీ ఆకు నాకు మసాలాలోకి కంపల్సరీ కావాలి. దీంతో పాటు ఇక స్క్రబ్బర్, ఇట్లా స్వప్న ఇట్లా తెమ్మని చెప్పింది, ఈ స్వప్నకి ఇవ్వాలి ఇది ఒకటి. తర్వాత మా వారు ఇక సోంపు కావాల్సినవన్నీ తీసుకొచ్చుకుంటారు, ఇంట్లోనే సోంపు రెడీ చేసుకుంటారు మా వారు. ఎలా రెడీ చేస్తారు అనేది ఒకసారి మీకు చూపిస్తాను, చాలా బాగా చేస్తారు. మా వారికి సోంపు బాగా అలవాటు అన్నట్టు తినడం, అంటే డ్యూటీలో టైంపాస్ అక్కడ నిద్ర రాకుండా ఉండడానికి మంచిగా అనిపిస్తుందట తనకి. ఇక సోంపు కోసం తెచ్చుకున్నాడు. ఇది సోంపు, తర్వాత ఇది అందులో కలిపేది, ఇవి మనకు ఏమంటారు చక్కెర బిళ్ళలు అంటారు కదా, పటిక అనుకుంటా, చిన్న చిన్న పటిక, ఇవి తీసుకొచ్చుకున్నాడు. ఇంకా వేరేటి కలర్ కలర్ సోంపు ఉంటుంది కదా, అవి కూడా ఆల్రెడీ ఉన్నాయి అన్నట్టు. దీంతో పాటు ఇక బుడ్డ బుడ్డది నేను తీసుకొచ్చిన ఇది సాల్ట్ వేయడానికి. ఊకే ఆ డబ్బా తెచ్చుకునే దానికంటే ఇది వేసుకుంటే బెటర్ అనిపించింది నాకు. ఇదెంత చాలా తక్కువనే, ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ దీనికి. ఎందుకో తేవాలనిపించింది, ప్లాస్టిక్ కాకపోతే మంచిగా ఉంది. నాకు ఇట్లా బుడ్డ బుడ్డ ఐటమ్స్ అంటే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇవి. వీటితో పాటు ఇంకా క్యాష్ జీడిపప్పు. నేను అంతకుముందుకు హెల్త్ గురించి కేర్ తీసుకునేదాన్ని కాదండి, వెస్టీజ్లో జాయిన్ అయినప్పటి నుంచి చాలా హెల్త్ కేర్ తీసుకుంటున్నాను, నా గురించి నా పిల్లల గురించి కూడా. ఇంకా చాలామంది నన్ను ఒక క్వశ్చన్ కూడా అడుగుతున్నారు, అది మీకు లాస్ట్లో చెప్తాను. ఇది జీడిపప్పు అండి. నేను పల్లీల పచ్చళ్ళలో ఒక పది వేస్తున్నాను ఈ మధ్యలో డైలీ పల్లీల పచ్చడి చేసినప్పుడల్లా. అందుకే మాకు ఇవి దాదాపు నెలకు ఒకటి రెండు ఒడుస్తున్నాయి, మా వారు కూడా తెస్తున్నారు అన్నట్టు. పిల్లలకు బాగా నచ్చుతుంది ఇట్లా వేస్తే, టేస్ట్ బాగుంటుందండి క్యాషు వేస్తే మనం, బాదం సారీ జీడిపప్పు. అండ్ వీటితో పాటు ఇంకా ఏం బిస్కెట్లు, నేను ఇంకా వేరే ఇక్కడ తవుడు బిస్కెట్లు కూడా తీసుకొచ్చుకున్నా. వీటిని ఏమంటారు, ఇవి కూడా తీసుకొచ్చిండు పిల్లలు. ఇంకా వీటితో పాటు నేను తవుడు బిస్కెట్ తెచ్చుకున్నా, ఇది ఇక్కడ తెచ్చుకున్నా. ఇది మనకు డిమార్ట్లో కూడా దొరుకుతుంది, నేను నేషనల్ మార్ట్లో తెచ్చిన అనుకుంటే. ఇది ఈ తవుడు బిస్కెట్లు బాగుంటాయండి ఈ బిస్కెట్లు, ఇవి కూడా బాగానే ఉంటాయి. పిల్లలు తెచ్చుకున్నా, నేను కాదు. అండ్ ఇంకా మనకి ఇట్లా కేక్స్ కూడా దొరుకుతాయి బయట.
అది ఇది నేషనల్ మార్ట్లో తెచ్చిన ఈ మూడు ఐటమ్స్ కూడా. ఈ మూడు నాకేమో ఎల్లో కలరు, మా వారికేమో పింక్, పిల్లలకేమో ఇట్లా చాక్లెట్. రెండు తెచ్చుకున్నారు యాక్చువల్గా, ఎవరి దాలే కానీ తినేశారు ఒకటి ఆల్రెడీ. ఇంకా మూడు ఉన్నాయి. ఇవి ఎప్పుడు తేమో, ఎప్పుడో ఒకసారి మాత్రమే తెస్తాం, కంటిన్యూగా తెస్తామనేసి అనుకోకండి ఫ్రెండ్స్. వీటితో పాటు ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్స్ మీకు చూపించాలి. సో ఫ్రెండ్స్, మధ్యలో చెప్దాం అనుకునేసరికి ఫోన్ వచ్చి కట్ అయింది అన్నట్టు కంపెనీ ఫోన్ చేసింది. ఇది పిల్లల కోసం తీసుకున్న ఫోన్ అండి. ఎందుకంటే మేము ఇద్దరం మీటింగ్స్కి వెళ్తే వాళ్ళకి మాట్లాడడానికి ఈ డబ్బా ఫోన్ తీసుకున్నాం. స్మార్ట్ ఫోన్ అనుకోండి ఇద్దరు కొట్టుకొని ఖరాబ్ చేస్తారు, అందుకే ఈ డబ్బా ఫోన్ తీసుకున్నాం పిల్లల కోసం. ఇది కూడా చూపిస్తున్నా ఈ వీడియోలోనే. తర్వాత నేను ఒకటి బాక్స్ తీసుకున్నాను అండి. మేము మీటింగ్లకు వెళ్తాం కదా ఫ్రెండ్స్, అక్కడ మేము అప్పుడప్పుడు లంచ్ తీసుకెళ్తాము. ఎందుకంటే ప్రతిసారి లంచ్ ఉండదు ఫ్రెండ్స్, అందుకోసం ఇట్లా లంచ్ తీసుకెళ్ళడానికి నేను బాక్స్ కూడా తీసుకున్నాను అన్నట్టు. నేను తీ అంతకుముందుకు ఒక బాక్స్ ఉంది, కానీ దీనంత వెడల్పు లేదు అన్నట్టు, కొంచెం కలుపుకోవడానికి ఇది ఈజీగా ఉంటుందనేసి నేను ఈ బాక్స్ తీసుకున్నాను అండి. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటే ఇక మొన్న తీసుకున్నాను. చాలా బాగుంది. మళ్ళీ ఇందులో కరెక్ట్ నాకు లంచ్ కూడా కరెక్ట్ పడుతుంది ఫ్రెండ్స్, మరీ ఎక్కువ పట్టదు మరీ తక్కువ పట్టదు, నాకు మంచిగా కలుపుకునేంత తినేంత పడుతుంది. ఇంకో చిన్న బుడ్డి బాక్స్ కూడా ఇందులో పెట్టొచ్చు, అందుకే తీసుకున్నాను. దీని యాక్చువల్ కాస్ట్ వచ్చేసి నూట డెబ్బై తొమ్మిది రూపాయలు. మనకు డీమార్ట్లో వచ్చిన ప్రైస్ వచ్చేసి నూట ఇరవై తొమ్మిది రూపాయలు అండి. ఇంతకు వచ్చింది ఈ బాక్స్. పర్లేదు, మరీ గట్టిగా లేదు అని చెప్పలేను, స్టాండర్డ్గా అయితే మరీ గట్టిగా లేదు, మరీ పల్చగా లేదు, పర్లేదు బాగానే ఉంది. ఇది నేను తీసుకున్నాను నా కోసం, లంచ్ బాక్స్ తీసుకెళ్ళడానికి. ఎప్పుడైనా డే మాకు స్నాక్స్ కూడా ఎప్పుడైనా టైం ఉంటే తీసుకెళ్తాను. ఇంకా చిన్నవి ఉన్నాయి. వీటితో పాటు ఇంకా నీకు మీకు రెండు మెయిన్ ఐటమ్స్ చూపిస్తానండి. అవి చూపించడానికి ఈ వీడియో అనేది మీకు షూట్ చేశాను రియల్గా చెప్పాలంటే. సో ఫ్రెండ్స్ చూసారు కదా గిన్నె, చూసారా? ఇందులో నా ట్రైపాడు, ఇందులో కింద ఐటమ్స్ అన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇది స్టీల్, కాపర్ స్టీల్ అండి. ఏమంటారు దీన్ని, అది ట్రిపుల్ స్టీల్ అంట, త్రీ ట్రిష్నా ట్రిష్నా స్టీల్ అండి. దీనిపైన ఉంది. దీనిపైన ఇక్కడ రేటు మెన్షన్ చేసి ఉండే, దానికి మాకు వారంటీ కూడా ఇచ్చారు, ఫైవ్ ఇయర్స్ ఇచ్చారండి దీనికి. కానీ ఇది మా వారు తీసుకొచ్చిన నెక్స్ట్ డేనే చికెన్ కర్రీ వండేశారు అన్నట్టు. మా వారికి ఏదైనా తీసుకొస్తే దాన్ని వెంటనే యూస్ చేయాలి, డ్రెస్ అయినా ఇట్లా కడాయిలైనా ఏదైనా సరే ఇది వెంటనే యూస్ చేశారు. అందుకే మీకు ఒకసారి మా స్వప్న తోమిన తర్వాత చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా స్టాండర్డ్ ఉంది. మా స్వప్న ఈ గిన్నె పట్టుకొని చూసి ఫస్ట్ నార్మల్ గిన్నె అనుకుంది, ఇదేం తక్కువ ఇంత బరువు ఉంది అనేసి నన్ను అడిగింది అన్నట్టు. మీ అన్న ఇట్లాంటివి తీసుకొచ్చారా, నాన్ స్టిక్ ప్యాన్స్, తర్వాత అల్యూమినియం ప్యాన్స్ వాడొద్దు అంటున్నారు కదా, అందుకే ఇది తీసుకొచ్చాను డీమార్ట్లో. దీని ప్రైస్ ఎంత అక్క అంటే ఎనిమిది వందలు తొమ్మిది వందలు అంటే అమ్మ ఇంత కాస్ట్ అనేసి అడిగింది. కానీ దీని కాస్టు పన్నెండు వందలు పదమూడు వందలు ఉందండి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి. కానీ మనకు డీమార్ట్ ప్రైస్కి యాక్చువల్గా కరెక్ట్ గుర్తులేదు, ఎనిమిది వందలకు తొమ్మిది వందలకు వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. స్టీల్ ఐటమ్స్ ఉన్న కాడికి ఒకసారికి ఒకసారి వెళ్ళి మొత్తం స్టీల్ ఐటమ్స్ తెచ్చుకోవాలి అనేసి నాకు ఉంది. ఇప్పుడే కాదు, కానీ కొన్ని రోజుల తర్వాత తీసుకొచ్చుకుంటాను. నాకు కొంచెం వెస్టీజ్లో యాభై వేల పైన ఇన్కమ్ వచ్చినప్పుడు తీసుకొచ్చుకుంటాను ఫ్రెండ్స్, అది కూడా చెప్తున్నాను మీకు. సో ఫ్రెండ్స్, ఇంకా దీని గురించి నేను ఒక చిన్న విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను హెల్త్ పరంగా మా ఇంట్లో ఇప్పుడు వెస్టీజ్లో జాయిన్ అయినప్పటి నుంచి ఆయిల్ ఆయిల్ ఫుడ్ చాలా వరకు అవాయిడ్ చేశాను. ఇంట్లోకి నేను రైస్ బ్రాన్ ఆయిలే వాడుతున్నాను కాబట్టి మా ఇంట్లో వాళ్ళ అందరం కూడా ఆరోగ్యంగా ఉన్నాము. తర్వాత ఇంకా మున్ప మున్పటి లెక్క అన్ని వేస్ట్ ఖర్చులు చేయట్లేదు, అట్లా కూడా మాకు మనీ తగ్గింది. అండ్ కావాల్సిన ఐటమ్స్ తీసుకొచ్చుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే చాలామంది నేను నాన్ స్టిక్ కడాయిలలో, పాత కడాయిలలో వండితే ఏమంటున్నారంటే, అక్క మీరు అన్నీ బాగానే చేస్తారు కానీ ఇవి కూడా మార్చిపోయారు అనేసి చాలామంది అడిగారు. వాళ్ళు అడిగారనే కాదు, నేను కూడా అనుకున్నాను నాన్ స్టిక్ కడాయిలు మొత్తం అల్యూమినియం అవన్నీ తీసేస్తానండి. అక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ ఐటమ్స్ అన్నీ తీసేస్తాను. ఇవి రెండే యూస్ చేస్తాను ఇక మీదటి నుంచి కర్రీస్కి. ఇంకా ముందు ముందు తీసుకొచ్చుకుంటాను, చూపిస్తూ ఉంటాను కూడా మీకు. ఇట్లాంటి కడాయిలు చాలా చాలా ఉన్నాయండి స్టీలు. ఇంకా ఇది చాలా అంటే చాలా వెయిట్ ఉంది ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంది. ఇదైతే చికెన్ వండడానికి కేజీ చికెన్ ఈజీగా పడుతుంది అనేసి నేను ఇది తీసుకున్నాను. దీంతో పాటు ఇంకొక ఐటెం కూడా తీసుకున్నాను. చాలామంది నాకు ఏం మెన్షన్ చేశారు అంటే, అక్క ఇప్పుడు నాన్ స్టిక్ కడాయిలు, తర్వాత మనకు non stick pans, aluminium pans వాడితే క్యాన్సర్ వస్తుంది, ఏదో ఏదో రోగాలు వస్తున్నాయి అనేసి చాలామంది కమెంట్ పెట్టారు. అది రియలే. కాకపోతే ఒక్క విషయం మీరు ఆలోచించండి ఫ్రెండ్స్, ఇది నా సజెషన్, నా సలహా, మీకు పాటిస్తే ఆచరించండి, లేకుంటే లేదు. చాలామంది వండుకునే గిన్నెలు కుండలలో అయినా పర్లేదు వండుకోవచ్చండి. కాకపోతే కుండలు మనం ఇట్లాంటివి ఎక్కువ రోజులు ఆపలేం కదా, అందులో కూడా గట్టి ఉంటాయి. కాకపోతే బాగా హీట్ అయినా కూడా అవి పగిలిపోతాయి అంటారు కదా, అందుకోసం నేను తీసుకోలేదు అన్నట్టు. మళ్ళీ నాకు కుండలలో ఆపడం చాలా కష్టం, అటు ఇటు పెడతా ఉంటాను, కింద పడేస్తూ ఉంటాను. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి రెండు మూడు కుండలు, ఇంత గిన్నెలు ఉన్నాయి, అవి కూడా వీలైతే యూస్ చేస్తాను ముందు ముందు. ఇంకా ఇవన్నిటికంటే ముందు నేను ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు మీ ఒంటిపైన ధరించే వస్తువులు అన్నీ సెలెక్ట్ చేసి తీసుకుంటారు, మీ ఒంట్లోకి వాడుకునే వస్తువులు మాత్రం అస్సలు సెలెక్ట్ చేయరు. అదొక్కసారి గమనించండి. మనం ఒంట్లోకి బతుకున్న రోజులు ఆయిల్ పోస్తూనే ఉండాలి, కర్రీస్ వండుతూనే ఉండాలి, మనం టిఫిన్స్ స్నాక్స్ అన్నీ చేస్తూనే ఉంటాం. అన్నీ కడుపులో డస్ట్బిన్లో వేసినట్టు వేస్తాం కదా ఫ్రెండ్స్. అన్నీ అవన్నీ దేనితో తయారవుతాయి? ఆయిల్తోనే తయారవుతాయి కదా. అట్లాంటి ఆయిల్ మీకు మంచిది వాడాలనేసి ఎందుకు అనిపించదు? చాలామంది అంటున్నారు రైస్ బ్రౌన్ ఆయిల్ అనగానే మీరు కాస్ట్ ఎక్కువ, వెస్టీజ్ కాస్ట్ ఎక్కువ. వెస్టీజ్ ఐటమ్స్ కాస్ట్ ఏమి ఎక్కువ ఉండవు, నార్మల్ కాస్టే ఉంటాయి.
ఎందుకంటే మేము వాడుతున్నాము. మీకు మంచి తక్కువ సేమ్ ఇప్పుడు బయట కాస్ట్ ఎంత ఉంటాయో సేమ్ ఇందులో కూడా కాస్ట్ అలానే ఉంటాయి. ఇంకా మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి వెస్టీజ్లో ప్రొడక్ట్స్ మనం హెల్త్ కోసం యూజ్ చేయడం వల్ల. వెస్టీజ్లో ఒక బిజినెసే కాదు అండి, హెల్త్ కోసం యూజ్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అట్లా అయినా మీరు యూజ్ చేయొచ్చు. కడుపులో పోసే ఆయిల్ గురించేమో ఆలోచించరు. మనం జస్ట్ కడుపుకు అప్పటి మందం రుచిగా ఉండడానికి వండుకునే గిన్నెల గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు అని నేను క్వశ్చన్ వేస్తున్నాను. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించుకోండి. ఇది నాకు వచ్చిన ఆలోచన. చాలామంది చూశాను నేను, మా ఈవెన్ మా వదినతో సహా చెప్తున్నానండి, అన్నీ మార్చింది కానీ ప్రొడక్ట్ క్వాలిటీ ఉందా లేదా అనేది ఎందుకు గమనించరు? ఎవ్రీథింగ్. నేను కూడా మునుపు ఆ ఏమంటారు ఆ కాలంలోనే ఉండేదాన్ని, నేనేం శుద్ధపూసను కాదు. నేను కూడా మునుపు వాడిన దాన్నే బయట ఆయిల్. కాకపోతే వెస్టీజ్ ఆయిల్ వాడిన తర్వాత, రైస్ బ్రాన్ ఆయిల్ వాడిన తర్వాత నేను చాలా చేంజ్ అయ్యాను. పర్సనల్గా చాలా చేంజ్ చేసుకోవాలనుకున్నాను. ఎవరు వచ్చినా రాకున్నా ఇందులో నిలబడి నేను ఖచ్చితంగా సక్సెస్ తీసుకుంటాను. మీరు ఖచ్చితంగా చూడండి నా సక్సెస్ కూడా. ఎందుకంటే డైలీ వ్లాగ్స్ చూస్తూనే ఉంటారు, చాలామందికి తెలిసిపోతూ ఉంటుంది. కానీ నేను ఈ క్వశ్చన్ వేశాను కదా, ఈ క్వశ్చన్కి మీరే ఆన్సర్ వెతుక్కోండి. కడుపులో వేసే ప్రతిదేమో ఆలోచించరు. జస్ట్ ఒంటి మీద ధరించేది ఇట్లాంటి వాచ్ కానివ్వండి, స్టిక్కర్ కానివ్వండి, మనం హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, తర్వాత ఇదైనా, తర్వాత డ్రెస్సులైనా, ఇవన్నీ ఎందుకు సెలెక్ట్ చేస్తాము అనేది నాకైతే అర్థం కావట్లేదు. సార్ వాళ్ళు ఈ క్వశ్చన్ వేసిన తర్వాత మైండ్ మొత్తం తిరిగింది నాకు, మెంటల్గా అనిపించింది. నిజంగా కరెక్టే కదా అనిపించింది నాకు కూడా. మీకు కూడా అట్లా అనిపిస్తే మీరు కూడా ట్రై చేయండి. వెస్టీజ్ అనే కాదు, మీకు ఏ ప్రోడక్ట్ బయట మంచి క్వాలిటీది వస్తుందో అది వాడుకోండి ఫ్రెండ్స్. కాకపోతే నాకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్గా దొరికిన ప్రొడక్ట్స్ వచ్చేసి వెస్టీజ్ ప్రొడక్ట్స్. ఎందుకంటే దీనివల్ల చాలామందికి హెల్త్ బెనిఫిట్స్, చిన్న చిన్న హెల్త్ బెనిఫిట్స్ కూడా సెట్ అవుతున్నాయి. పెద్ద పెద్ద హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా, అవి కూడా సెట్ అవుతున్నాయంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. కడుపులో పోసే మోరులో పోసినట్టు మనం కడుపులో పోసే ఆయిల్ గురించేమో అన్ని రోజులు ఆలోచిస్తారు, చాలా రోజుల నుంచి ఆలోచిస్తారు. అదే వండుకునే గిన్నెలు, ఈ వండుకునే గిన్నెలేమో చాలా రోజుల నుంచి ఇది వండుకోండి అక్క, అది వండుకోండి, ఇది వండుకుంటే బాగుంటుందని దీని గురించి ఆలోచిస్తారు. దీని గురించి ఏమో గంటలు గంటలు సెలెక్ట్ చేస్తాం మనం. కడుపులో పోసే ఆయిల్ గురించి ఎందుకు సెలెక్ట్ చేయం? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఇట్లాంటి వాటిపైన ఫోకస్ పెట్టద్దు అనట్లేదు, ఇవి కూడా మంచిదే. కాకపోతే వీటి గురించి ఆలోచించినప్పుడు మీ కడుపులో పోసే ప్రతి దాని గురించి, తినే ప్రతి దాని గురించి కూడా ఆలోచించండి. క్వాలిటీ వాడుతున్నారా లేదా అనేది కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇవైతే మనం క్వాలిటీ చూసే వాడుతున్నాం కదా, ఇది ఎంత వెయిట్ ఉంది, లైట్ వెయిట్ ఉంటే మనం తీసుకోము, అది ఖరాబ్ అవుతుంది అనేసి. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోము, కోటు కోటింగ్ పోతుంది, క్యాన్సర్ వస్తుంది అంటాం. కానీ మరి ఇట్లాంటివి వాడినప్పుడు ఇవి క్వాలిటీ ప్రొడక్ట్సే కదా, ఇంత మంచి వెయిట్, తర్వాత ఇవి ఇట్లా మనం కర్రీస్ వండినా మాడిపోవు, ఇట్లా ఎన్ని రకాలు చూస్తాం. మరి కడుపులో పోసే ఆయిల్ గురించి ఎందుకు ఆలోచించరు ఫ్రెండ్స్? ఇది ఒక్కసారి ఆలోచించండి, మీకు మైండ్కి అర్థమవుతుంది. ఇది నేను చెప్పేది ముఖ్యంగా లేడీస్కి, జెంట్స్కి కాదు. జెంట్స్ అంటే మన ఇంట్లో పట్టించుకుంటారు, కొందరు పట్టించుకోరు. కాకపోతే లేడీస్ మాత్రం ఖచ్చితంగా మనం మన ఇంటి ఆరోగ్యం గురించి, మన పిల్లల ఆరోగ్యం గురించి, మన హస్బెండ్ ఆరోగ్యం గురించి, మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం గురించి ఖచ్చితంగా ఆలోచించాలంటే ఫస్ట్ క్వాలిటీ ఉందా లేదా అనేది మీ ప్రొడక్ట్స్లలో చెక్ చేసుకోండి. నా ప్రొడక్ట్స్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంది, నేను వాడే అన్ని ప్రొడక్ట్స్లో కూడా. ఈవెన్ నేను ఇప్పుడు డీమార్ట్లో తెచ్చుకునేవి కూడా ఇవి జస్ట్ నేను వాడుకుంటూనే వదిలేస్తాను. కాకపోతే వీటి వల్ల మనకి ఎక్కువ కల్తీ జరగదు, అంటే పప్పులు ఉప్పుల వల్ల ఎక్కువ కల్తీ అనేది జరగదు కాబట్టి అవి ఓకే. కాకపోతే మనం డైలీ యూస్ చేసే బండలు తుడిచే లిక్విడ్ అయినా, బోల్ తోమే లిక్విడ్ అయినా, బండలు తుడిచే లిక్విడ్ ఉంటుంది, అది జస్ట్ మనం ఇట్లా తుడవడానికి యూస్ చేస్తాం. కానీ చిన్నపిల్లలు ఉన్న అది నోట్లో పెట్టుకున్నారనుకోండి, ఎంత బ్యాక్టీరియా ఉంటుందో తెలుసా, దానివల్ల బ్యాక్టీరియా అసలు చావదు మీరు బయట వాడే ప్రొడక్ట్స్ వల్ల. కానీ హండ్రెడ్ పర్సెంట్ నేను క్వాలిటీ ప్రొడక్ట్స్ నేను మా ఇంట్లోకి వాడుతున్నప్పుడు చాలామంది నేను వండే అన్నం గిన్నెలు, కూర గిన్నెలు చూస్తున్నారు, కానీ నేను కడుపులో పోసే ఆయిల్ గురించి ఇంకా మంచి మంచి ప్రొడక్ట్స్ గురించి ఆలోచిస్తున్నాను. మీరు ఇట్లాంటి క్వాలిటీ ప్రొడక్ట్స్ కావాలనుకున్నప్పుడు, మీ ఇంట్లోకి వాడుకునేవి క్వాలిటీ ప్రొడక్ట్స్ కావాలనుకున్నప్పుడు మీ ఒంట్లోకి వాడుకునేవి కూడా క్వాలిటీ ప్రొడక్ట్స్ వాడడానికి ట్రై చేయండి. అట్లీస్ట్ ఇక మీదటి నుంచి అయినా తెలుసుకోండి. మీరు ఇందులోనే చేయాలి, వెస్టీజ్లోనే చేయాలి, వెస్టీజ్లోనే క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉంటాయని నేను చెప్పట్లేదు. కాకపోతే మీకు క్వాలిటీ ప్రొడక్ట్స్ ఎక్కడ దొరుకుతున్నాయి బయట అనేది సెర్చ్ చేయండి. ఈవెన్ మీరు ఆయిల్ పట్టించుకున్నా సరే, వేరేటి ఏవైనా సరే. కాకపోతే మనం ఆయిల్ పట్టించుకున్నా కూడా కంప్లీట్గా అందులో ఫ్యాట్ ఉంటుంది. ఏ ఆయిల్ అయినా పర్లేదు, ఖచ్చితంగా ఫ్యాట్ ఉంటుంది. రైస్ బ్రౌన్ ఆయిల్లో వచ్చేసి కంప్లీట్ మనకు ఫైబర్ ఉంటుంది, ఫ్యాట్ లెవెల్ అనేది చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల మా వారికి ఫిఫ్టీన్ డేస్లోనే గ్యాస్ ప్రాబ్లం చాలా హెవీగా ఉండేది, అది కవర్ అయింది ఫ్రెండ్స్. ఇవే కాదు, చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చాయి నాకు. ఇదొక్క చిన్న క్వశ్చన్ మీది మీరు వేసుకోండి. మీ ఇంట్లోకి వాడుకునేటివి అన్ని క్వాలిటీ ప్రొడక్ట్స్ వాడాలనుకున్నప్పుడు మీ ఒంట్లోకి వాడుకునేటివి కూడా అలానే ఉండాలి కదా. దాని విషయంలో మీరు ఎందుకు నెగ్లెన్స్ చేస్తున్నారు? ఇది ఒక్క విషయం ఆలోచించండి. ముఖ్యంగా ఉమెన్స్, లేడీస్ ఎవరైనా చూస్తే మాత్రం మీరు ఖచ్చితంగా కూడా ఆలోచించండి ఫ్రెండ్స్. మళ్ళీ దీన్ని కూడా నెగిటివ్గా తీసుకొని మీరు వాడుతున్నారక్క, మీరు ఫస్ట్ అప్పుడు అవి వాడారు, ఇప్పుడు ఇవి వాడుతున్నారంటే, ఇవి నేను లైఫ్ లాంగ్ వాడడానికి డిసైడ్గా ఉన్నాను, డిసైడ్ అయ్యాను, డిసైడ్గా ఉన్నాను కదా, డిసైడ్ అయ్యాను. కావాలంటే నేను యూట్యూబ్, నేను బతుకున్న రోజులు యూట్యూబ్ చేస్తాను, దాదాపు వెస్టీజ్ కూడా చేస్తాను. వెస్టీజ్ అయితే కంపల్సరీ చేస్తాను. వెస్టీజ్ చేసినప్పుడు యూట్యూబ్లో వీడియోస్ కూడా అప్పుడప్పుడైనా షేర్ చేస్తాను. అట్లా మీరు నన్ను గమనించండి. నేను వన్ ఇయర్ అవుతుంది ఇప్పుడు వెస్టీజ్లో జాయిన్ అయ్యి, వన్ ఇయరే కాదు పది సంవత్సరాలైనా ఇక మీదటి నుంచి నేను వెస్టీజ్లోనే డిసైడ్ అయ్యాను. వెస్టీజ్లోనే వన్ ల్యాక్ కొట్టేదాకా గట్టిగా కష్టపడతాను. ఇది నేను వెస్టీజ్ గురించి చెప్పడానికి తీసిన వీడియో అయితే కాదు, కాకపోతే టాపిక్ వచ్చింది కాబట్టి చిన్నగా చెప్తున్నాను.
ఇట్లా మీరు ఇంట్లోకి వాడేటి అన్ని క్వాలిటీ ప్రొడక్ట్స్ వాడినప్పుడు ఒంట్లోకి వాడేటి కూడా క్వాలిటీ ప్రొడక్ట్స్ వాడండి అబ్బా, అది ఆలోచించండి కొంచెం. చాలామందికి నచ్చకపోవచ్చు ఇప్పుడు నేను చెప్పింది ఈ వీడియో, అంటే చాలామందికి నెగిటివ్గా అనిపించవచ్చు. మీకు ఇష్టం, మీరు పాజిటివ్గా తీసుకోవాలంటే పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోండి నెగిటివ్గా తీసుకోండి. మీరు నెగిటివ్గా తీసుకోండి, మళ్ళీ నాకు నెగిటివ్ కామెంట్ పెట్టినా నాకు పోయేది ఏం లేదు. మీ ఇష్టం అంటే వాడండి, లేకుంటే లేదు. దీంతో పాటు నేను ఇంకో మూకుడు కూడా తీసుకున్నా, డీప్ ఫ్రై ఐటమ్స్ కోసం కూడా యూస్ చేయడానికి మూకుడు తీసుకున్నానండి. ఇది కూడా మీకు చూపిస్తాను. నేను మాత్రం ఇంకా స్టీల్ ఐటమ్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, మనకు బయట పెద్ద పెద్ద షాపులు ఉంటాయి కదా, అట్లాంటి షాపుల కోసం వెతుకుతున్నానండి స్టీల్ ఐటమ్స్ తీసుకోవడానికి, మంచి స్టాండర్డ్ ఐటమ్స్ తీసుకోవడానికి. ఇవి డబ్బులు కాస్ట్ ఎక్కువనే ఉంటాయి, మరి వీటికి ఎందుకు పెడతారు? ఇవి ఒకేసారి పెట్టేటి కదా అంటే, ఒకేసారి పెట్టేటియే ఇంత ఆలోచించినప్పుడు ప్రతి నెల మీ ఇంట్లోకి పెట్టేటి, మీ ఒంట్లోకి పెట్టేటి మాత్రం ఎందుకు ఆలోచించరు ఫ్రెండ్స్? నాకు అది అర్థం కావట్లేదు. ఇది ఒకేసారి పెడతాము కానీ లైఫ్ లాంగ్ మనం ఆరోగ్యంగా ఉండాలంటే మాత్రం ప్రతి నెల మన ఒంట్లోకి వాడేటి మాత్రం అన్నీ కూడా మంచిగా ఉండేటట్టు చూసుకోండి, అందులో క్వాలిటీ ఉండేటట్టు చెక్ చేసుకోండి, మీది మీరే చెక్ చేసుకోండి. సో ఇంకో కడాయి కూడా తీసుకున్నాను నేను, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా సేమ్, ఇది తృప్తి అండి, ట్రైప్లే. ఇది కూడా నేను తీసుకున్నాను. ఇది ట్వంటీ సెవెన్ లీటర్స్ ఏమో కనిపిస్తుంది దీనిపైన. దీనికి కూడా ఆఫర్ ఉంది. దీనికి కూడా పదిహేను వందలు పన్నెండు వందలు ఉంటే ఇది కూడా ఎనిమిది వందలకు తొమ్మిది వందలకు వచ్చిందండి కడాయి. దీంట్లో కూడా మనం కర్రీస్ చేసుకోవచ్చు, డీప్ ఫ్రై ఐటమ్స్ వాడుకోవచ్చు. ఇది కూడా తీసుకున్నాను. ఇంక ఇది యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇది మా వారికి ఇంకా నేను చూపించలేదు అన్నట్టు. దీనికి కూడా మాకు వారంటీ ఇచ్చారు ఫైవ్ ఇయర్స్ ఇవి రెండింటికి. సో ఫ్రెండ్స్, ఇవి రెండే కాకుండా ఇంకా ముందు ముందు నేను చాలా ఐటమ్స్ తీసుకుంటాను. మొత్తం మా ఇంట్లో సెట్ అంతా మారుస్తాను. ప్లాస్టిక్ కూడా చాలా వరకు అవాయిడ్ చేస్తున్నాను, ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా తీసేస్తున్నాను. అంటే డైలీ అప్పుడప్పుడు ఇట్లా యూజ్ అండ్ త్రోగా వాడేటి తప్ప కానీ కంటిన్యూగా వాడడానికి ప్లాస్టిక్ ఐటమ్స్ ఉంచట్లేదు. అవి కూడా త్వరలోనే తీసేస్తాను కంపల్సరీ. ఇంకా ఈ రెండు కడాయిలు నేను తీసుకున్నానండి. ఇవి మీకు చూపించాలనుకున్నాను. ఈ విషయం గురించి కూడా మీకు ఒక టాపిక్ చెప్దామనేసి అనుకున్నాను, చెప్పాను. మీకు నచ్చితే చూడండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు మీరు క్వశ్చన్ వేసుకుంటే అప్పుడు మీకు ఆన్సర్ తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అన్నీ చూసుకుంటాం, ఇంట్లో ఆడవాళ్ళమే ప్రతి ఒక్కరే చూసుకునేది, జెంట్స్ ఎవ్వరు చూసుకోరు, లేడీసే దాదాపు చూసుకుంటారు కావచ్చు, చాలా తక్కువ. కాకపోతే లేడీస్ ఆలోచించినంత ఎక్కువ మన ఇంట్లో వాళ్ళ గురించి, ఇంట్లో పరిస్థితుల గురించి, ఇంట్లో వాడే ప్రొడక్ట్స్ గురించి జెంట్స్కి ఎక్కువ తెలియదు. అట్లాంటప్పుడు ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం కూడా హండ్రెడ్ పర్సెంట్ మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి కొంచెం ఆలోచించండి ఫ్రెండ్స్. ఇక మీద నుంచి అయినా వంటిల్లు ప్రపంచంలో కొంచెం ఏం జరుగుతుంది, ఎలా ఎట్లాంటి ప్రొడక్ట్స్ తీసుకుంటున్నాం అనేది ఆలోచించండి ఫ్రెండ్స్. వంటిల్లు ఒక్కటే మన జీవితం కాదు, బయటకు వచ్చి కూడా మనం ఏదైనా సాధించాలంటే ఖచ్చితంగా సాధించవచ్చండి. అది నేను వెస్టీజ్లో ప్రూవ్ ప్రూవ్ చేసుకున్నాను ఆల్రెడీ.
ఎందుకంటే నాకు యూట్యూబ్ చేసినప్పుడు ఓన్లీ యూట్యూబ్, బయట షాపింగ్ చేయడం, ఇంట్లో ఉండడం, ఇంట్లో పనులు చేసుకోవడం ఇది ఒక్కటే తెలుసు. కానీ వెస్టీజ్లోనే జాయిన్ అయిన తర్వాత రియల్ లేడీగా నాకంటూ ఒక గుర్తింపు వచ్చింది. రియల్గా చెప్పాలి అంటే నాకు ఇంకా ముందు ముందు చాలా మంచి సక్సెస్ తీసుకోవాలని ఉంది. ఇంకా చాలా పైకి ఎదగాలని చాలా పెద్ద పెద్ద గోల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ నాకు. ఎందుకంటే వంటింట్లో ఆగిపోయేది కాదు లేడీస్ జీవితం అని నేను అనుకున్నాను, అందుకే బయటకు వచ్చాను. మీరు కూడా బయటకు వచ్చి ఒక్కసారి బయట ప్రపంచాన్ని చూడండి ఎలా ఉన్నారో. చాలా ఫాస్ట్గా ఉన్నారండి బయట ప్రపంచంలో మాత్రం. మనం కాలు బయటికి పెడితే అది తెలుస్తుంది. మాకు చిన్నపిల్లలు ఉన్నారక్క, మాకు ఇట్లా ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారంటే అది మీ సమస్య. నేను మాకు చిన్నపిల్లలు ఉన్నా కూడా, ఒకవేళ ఈవెన్ ఇప్పుడు మాకు చిన్నపిల్లలు ఉన్నా కూడా నేను వెస్టీజ్ ఖచ్చితంగా చేసేదాన్నండి. మా పిల్లల్ని ఎత్తుకొని మరీ వెళ్ళి మీటింగ్స్కి వెళ్ళేది ఖచ్చితంగా. చాలా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాను నేనైతే. నేను లైఫ్ లాంగ్ వెస్టీజ్ అయితే అస్సలు వదలను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇందులో ఆరోగ్యం, ఆదాయం, ఆనందం అన్నీ ఉన్నప్పుడు ఎందుకు వదులుతానండి? నేను అస్సలు వదలను. ఇది చాలా ఆలోచించే తీసుకున్నాను. ఇది నా జీవితాన్ని, మా ఇంట్లో వాళ్ళ జీవితాన్ని మార్చాలనేసి నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నేను వేసిన ఒక క్వశ్చన్ మీరు మీరు వేసుకోండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఏమైనా తప్పుగా అనిపిస్తే మీకు సారీ అండి. కానీ నేను వేసిన క్వశ్చన్ చాలామందికి అర్థమవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే లేడీస్ కోసం పోరాడాలనేసి నాకు చాలా ఎక్కువ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ పోరాడాలనుకుంటున్నాను. కానీ సపోర్టింగ్గానే ఇంకెవరూ రావట్లేదు. కొంతమంది వస్తున్నారు, వెళ్తున్నారు, కొంతమంది ఏమో ఇంకా వస్తున్నారు, ఇంకా అనుమానం కొద్దీ వస్తున్నారు. కాకపోతే ఎట్లా వచ్చినా సరే మనం సక్సెస్ అవ్వాలి అనుకున్నప్పుడు మనం ముందు దారి చూసుకోవాలి అండి. ఇంకా మీకు ఏమైనా సపోర్ట్ కావాలంటే నేను హండ్రెడ్ పర్సెంట్ నా బ్యాక్గ్రౌండ్లో సపోర్ట్ చేయడానికి ఖచ్చితంగా రెడీగా ఉన్నాను లేడీస్కి, సరేనా? సో ఫ్రెండ్స్, నేను తీసుకున్న ఈ డీమార్ట్ ఐటమ్స్ ఇవన్నీ రెగ్యులర్గా తీసుకునేవే, కాకపోతే ఇవి మాత్రం రెండు స్పెషల్ ఐటమ్స్ అండి, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఈ ఐటమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కమెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ ముందుకు వస్తానే ఉంటాను. Bye friends, take care, keep smiling, bye.